హాయ్, అసలు రివ్యూస్ అంటే ఏంటి? ఈ రివ్యూస్ వలన ఏం జరుగుతుంది? తెలుగు సినిమా రివ్యూస్ వలన నష్టం ఎవరికి? అసలు నష్టం ఉందా? నష్టం ఉంటే అది ఎంత మేరకు, ఎవరికి, ఎలా? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ముందుగా రివ్యూ అంటే ఏంటి? ఒకప్పుడు పల్లెటూరు నుంచి సిటీ దాకా ప్రతి ఒక్కరూ ఫ్రీగా చేసిన పని ఈరోజు డబ్బుల కోసం చేస్తున్నారు. పల్లెటూరు నుంచి సిటీ దాకా, గుండు సూది నుంచి బిఎండబ్ల్యూ కారు కొనేదాకా ప్రతి వస్తువు మనం కొన్నాక దాన్ని వాడి దాని తాలూకు అనుభవాలు, ఆలోచనలు, దాని మీద మనకున్న అభిప్రాయాలు ఏవైనా సరే మన చుట్టూ ఉన్న నలుగురికి దాని గురించి చెప్పటం, విశ్లేషించటం మనకి ఉన్న అలవాటు. అలా చెప్పటం వల్ల ఏమవుతుంది? ఆ వస్తువు మీద మనకున్న అభిప్రాయాలు, ఆలోచనలు, అనుభవాలు తెలుసుకొని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ వస్తువు కొనడానికి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కలుగుతుంది. తీసుకోవాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవడానికి ఒక అవకాశం మనం కల్పిస్తున్నాం. మన మాటకి అంత విలువ ఉంది. మన ఒక్క మాట ఆ వస్తువు యొక్క మార్కెట్ విలువని శాసిస్తుంది. అంత విలువ మన మౌత్ పబ్లిసిటీకి ఉంది. దాన్నే ఇప్పుడు మనం రివ్యూ అంటున్నాం. అది వస్తువులకైనా సినిమాలకైనా. మరి ఈ రివ్యూస్ వలన ఏం జరుగుతుంది? మన ఒక్క మాట ఎలాగైతే ఆ వస్తువు యొక్క మార్కెట్ని శాసిస్తుందో, అలాగే ఇక్కడ సినిమా బాలేదు అన్న మన ఒక్క రివ్యూ వలన ఆ కలెక్షన్స్ మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది చాలా గట్టిగా. అయితే ఇక్కడ ఎవరో ఒకరు సినిమా బాగలేదు అన్నంత మాత్రాన సినిమాకు వెళ్ళడం, సినిమా చూడడం మానేస్తారా అంటే ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఒకప్పుడు సినిమా వంద రోజులు, రెండు వందల రోజులు, సంవత్సరం ఆడే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకు అంటే టెక్నాలజీ వచ్చింది, దాంతోపాటు పైరసీ కూడా వచ్చింది. సినిమా రిలీజ్ అయిన రెండో రోజే హెచ్డి క్వాలిటీ సినిమాలు నెట్లో దొరుకుతున్నాయి. ఎంత ప్రయత్నం చేసినా దాన్ని మాత్రం ఎవరు ఆపలేకపోతున్నారు. ఈ పైరసీ దెబ్బకి భయపడి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అందరూ సినిమాలని థియేటర్లు పెంచుకొని ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లోనే కలెక్షన్స్ అన్ని రాబట్టుకోవాలి అనే ఉద్దేశంతో థియేటర్లన్నీ బ్లాక్ చేసుకుని మరి ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేసి ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లోనే ఆ కలెక్షన్స్ రాబట్టుకోవడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని కూడా ఈ రివ్యూస్ రాసేవాళ్ళు సినిమా రిలీజ్ అయిన నాలుగు గంటల్లోనే నాలుగు నిమిషాల రివ్యూస్ రాసి ఆ ఎఫెక్ట్ సినిమా మీద పడేలాగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ల దుమ్ము దులిపేస్తున్నారు. దీన్ని కూడా వర్కౌట్ కాకుండా ఊపిరాడనివ్వకుండా. ఆ ఎఫెక్ట్ ఫస్ట్ వీక్లో ఆ కలెక్షన్స్ మీద గట్టిగా పడుతుంది. ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాల్ని ఆ కలెక్షన్స్ని మనం గమనిస్తే ఈ విషయం మనకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. దీనితో పాటు ఈరోజు సినిమా ఒకటే ఎంటర్టైన్మెంట్ కాదు, ప్రేక్షకుల్ని ఇక్కడ అన్ని రకాల వయసుల వాళ్ళని ఆకర్షించడానికి అన్ని రకాల ప్రోగ్రామ్స్ టీవీ ఛానల్స్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ప్రతి ఒక్క చాట ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలు చాలా ఎక్కువైపోయాయి అని చెప్పాలి. ఇది కూడా ఒక కారణం. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, భారీ భారీ బడ్జెట్లు పెట్టి పెద్ద పెద్ద సినిమాలతో పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రేక్షకులు మెచ్చేలాగా మనసు పెట్టి కొత్తదనంతో ప్రయత్నం చేయాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే చిన్న చిన్న పొరపాట్లను కూడా భూతద్దంలో చూపించే ఈ రివ్యూస్ వలన పెద్ద పెద్ద సినిమాలు, భారీ భారీ బడ్జెట్లు పెట్టి సినిమాలు తీసే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు భారీగా నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువ. మరి లాభాలు ఎవరికి ఈ రివ్యూస్ వలన అంటే చిన్న చిన్న సినిమాలకి అని చెప్పాలి. ఎందుకు అంటే భారీ భారీ బడ్జెట్లు పెట్టరు, పెద్ద పెద్ద హీరోలు ఉండరు, హీరో ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని కథలు ఉండవు. ఇక్కడ బడ్జెట్ చాలా తక్కువ, కథని నమ్ముకుని సినిమాలు చేస్తారు, సింపుల్గా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నష్టపోయే అవకాశమే లేదు. రివ్యూస్ ఎలా ఉన్నా సరే ఫస్ట్ వీక్లోనే వీళ్ళు పెట్టిన డబ్బులు వీళ్ళకి వచ్చేస్తాయి. కాబట్టి ఎలా చూసినా సరే ఈ రివ్యూస్ వలన పెద్ద సినిమాలకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పాలి. చిన్న సినిమాలకి ఎటువంటి నష్టమూ ఉండదు. భవిష్యత్తులో కథని నమ్ముకొని కొత్తదాన్ని నమ్ముకొని సినిమాలు చేసే అవకాశం పెరుగుతుంది. చిన్న చిన్న సినిమాలకి థియేటర్స్ దొరుకుతాయి, చిన్న చిన్న సినిమాలకి అవకాశాలు పెరుగుతాయి. పెద్ద పెద్ద భారీ బడ్జెట్ సినిమాలు చేయాలంటే భయపడే పరిస్థితి ముందు ముందు. టోటల్గా ఈ రివ్యూస్ వలన డైరెక్టర్లు కథని నమ్ముకుని సినిమాలు చేయటం, కొత్తదనం వైపు పయనించడం ఇలాంటి ఆలోచనలు మొదలవుతాయి అని చెప్పాలి. పెద్ద పెద్ద సినిమాలు చేయాలంటే భయపడే పరిస్థితి ముందు ముందు కనిపిస్తుంది. చేసినా సరే చాలా జాగ్రత్తగా ఆలోచించి చేసే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ప్రేక్షకుడికి మాత్రం మంచే జరుగుతుంది. ఎందుకు అంటే బాగా లేదు అన్న సినిమాకి కూడా డబ్బులు ఖర్చు పెట్టుకొని మరీ వెళ్ళి తలనొప్పి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ఆ బాధ తగ్గుతుంది. చూశారు కదా, ఈ రివ్యూస్ వలన పెద్ద సినిమాలకు ఎటువంటి నష్టం జరుగుతుందో, చిన్న సినిమాలకు ఎటువంటి లాభం జరుగుతుందో, ఎటువంటి అవకాశాలు ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.